హాయ్ అండి, మన ఇండియన్స్ అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to Sandhya channel. ఈ రోజు ఇప్పుడు ఈ టైంలో వీడియో ఎందుకు తీస్తున్నానంటే ఇప్పుడు టైం ఎంత అయిందంటే నాకు డ్యూటీ అయిపోవడానికి ఒక అరగంట ఉందన్నమాట. చూడండి, ఇంకా కస్టమర్లు అయితే వస్తున్నారు. అలా
آه، سماعة بلوتوث.
బ్లూటూత్ ఎబి వాళ్ళ స్మా బ్లూటూత్ ఎబి زين خمسة ثلاثة
بلوتوث. بلوتوث yes. شيء رخيص، شيء رخيص. آه بعد ثلاثة. Pro بس في في Pro، في Pro.
ها برو
Pro
برو مو موجود
This one Pro.
بس يعني انت ما يبي غالي هذا يجي خمسة.
لا مو هذا كم؟ خمسة ثلاثة عشان
لا <laughs> هذا صار برضه ما في،
ثلاثة ونص.
عشان هذا برو ثاني في ثلاثة ونص، بس هذا هوكو ماركة هوكو مو مشكلة أربعة عشان انت أنا كسم
ايش سماعة راسي خلص.
راح استخدمه كل شيء.
راس موجود، بس شنو هذا في دينارين، في أربعة دينار، في ثلاثة ونص، في دينارين.
بي لاين كم؟
أنا هذا بنص ذي راح يستفيد منها والله، والله استفيد منها بعدين.
يا زلمة فكنا من حركاتك أحمد، والله الجيم أحسن.
شوف تبي هذا وتبي هذا.
خذ هذيك وريح راسك.
هذا آخر سعر.
دينارين هذيك أحسن لك.
آخر عشان انت أنا دينار كسوال هنا أنا سكر ما هذا عشان كده أربعة دينارات
بالعيد وايد أشياء. خلي ثلاثة سبعمية وخمسين.
دينارين أحمد.
يعني ربع دينارين انت نسوي
والله كله ما في غير ثلاثة سبعمية. تعال. آه تعال. قديش وياك؟ كم وياك؟
كم؟
أنا اعطيه دينار ونص، أنا اعطيه الباقي. أوكي.
حلو خلاص خذ هذه.
والله هذا أنا عارفه أظن.
طيب
لا يا ما
شنو قولوا؟
ماشي.
هو في دينار ونص، هو سجل عند صديق مالي.
ఇప్పుడు నేను ఏం చేయాలండి? నా నాకు ఒకటి టైం అయిపోతుంది, పొద్దున్న నుంచి డ్యూటీలో ఉన్నాను, ఇంటికి వెళ్ళాల్సిన టైం ఇది. మా ఓనర్ సామాన్లు తెచ్చాడని బాధపడాలా? ఇప్పుడు డబ్బులు లేవంటాడు జోబిలోని, నాతో ఎంతసేపు బార్గెనింగ్ చేశాడు. ఏమనాలి అసలు, నాకు అర్థం కావట్లేదు ఈ జనాలతోటి. అంటే తప్పదులేండి, ఎవరిని మనం కస్టమర్లు దేవుడితో సమానం, ఏమనకూడదు. కానీ అదేంటోనండి, జోబిలో డబ్బులు లేకుండా ఎందుకు బార్గెనింగ్ చేస్తారు మనతో అర్థం కాదు. ఇప్పుడు దాకా నేను మాట్లాడింది అరబీ అండి. చాలా మంది అరబీ నేర్పించమంటున్నారు కదా, మామూలుగా అయితే నేర్పించలేను కానీ అందు గురించే దాని డౌట్స్ ఏమైనా ఉంటే అడుగుతారని చెప్పి వీడియోలోనే మాట్లాడేస్తుంది. నేను ఈరోజు వీడియో ఎందుకు చేస్తానంటే చూడండి, ఇంటికి వెళ్ళిపోయే సమయంలోని ఎంత సామానం తెచ్చిపెట్టాడో చూడండి మావాడు. ఎలా ఉంటుంది అప్పుడు చెప్పండి మీకైతే. అంటే చాలామంది అనుకోండి పని చేసే వాళ్ళ అందరి పరిస్థితి ఇదే. ఇంటి పొద్దు నుంచి ఖాళీగా ఉన్నామనుకోండి, ఇంటికి వెళ్ళే సమయానికి భలే వస్తుందండి.
మా వాడు ఇలా స్టాక్ తెచ్చేస్తాడనమాట, కేసులతోటి ఇలా వేసి. మేము ఏం ఆర్డర్ చేస్తే అదే తెచ్చేస్తాడు. చూడండి మన పిల్లలకి ట్యాబ్స్ వచ్చాయి. నేను ఒక్కొక్కటి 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 ఆర్డర్ ఏంటిది ఆఫర్ పెడతాను అనమాట. మన పని అయితే రోజు పెట్టేది అదే కదండి, ట్యాబ్స్ ఇవి. ఇప్పుడైతే హానర్ టైప్లో మంచి ట్యాబ్ వచ్చింది. చాలా తక్కువ ధరకే నేను రప్పించాను అన్నీని, అంటే మన ఇండియన్స్కి అన్నీ ఇవ్వాలని చెప్పి తక్కువ ధరకే అన్నీ రప్పించాను. చాలా అంటే చాలా బాగున్నాయి. ఎవరికైనా ఒకవేళ ముందుగా కావాలి బుక్ చేసుకోవాలనుకుంటే కనుక చేసుకోండి. చూడండి పొద్దున్న అనగా వచ్చాను, ఇప్పుడు టైం ఎంత అవుతుంది, పదిన్నర అయిపోతుంది. ఇంకో అరగంటలో వెళ్ళిపోతాను ఇంటికి. ముఖం అంతా పీకుపోయిందండి, అయినా సరే చేయాలి తప్పదు. ఇదిగో చూడండి ఒటిటో ట్యాబ్ అన్నీ అన్నీ బాగానే తెచ్చి పెడతాడండి. వీటికి అన్ని వాటికి ఇప్పుడు ప్రైజ్లు వేసి దీన్ని చెక్క పెట్టేటప్పటికి తలపైన తోక వస్తుంది. నేనే కాదు, నాతో పాటు ఇంకొక పని చేస్తా అంటే ఇందులో రేటు కరెక్ట్గా చూసుకొని వేసుకోవాలండి. మళ్ళీ ఏదైనా చిన్న తప్పు చేసినా మనకి ఇబ్బంది అవుతుంది. పొట్టితో అసలు రాయలేదు ఏంటిది, అన్నీ చూసుకొని కావాలనుకుంటే కనుక మాకు ఒక ఐడి కూడా ఉంటుందండి వాట్సాప్లోని. ఇందులో రేట్ ఏమైనా మనకి తెలియకపోతే ఇందులో చూసుకుంటే అర్థమైపోతుంది. మళ్ళీ ఇందులో చూసుకొని మనమేం పెద్ద చదువుకోలేదు అయినా సరే ఇవన్నీ చూసుకోవాల్సి వస్తుంది. అమ్మో చూడండి దీని రేట్ని మనమే సెట్ చేసేసి, అంటే వాడు ఇంతని ఇస్తాడు కానీ సెట్ చేసుకోవడానికి ఒక మిషన్ ఉంటుంది. ఆ మిషన్ ద్వారా నేనైతే సెట్ చేసేస్తాను. ఇంకోండి సెట్ చేస్తాను, వేసేస్తున్నాను. ఇంటికి వెళ్ళిపోవాలని హడావిడి కదండి, మళ్ళీ ఇలా పడుకోవాలి. ఇలా నిజంగా చాలా అంటే చాలా హెడేక్గా ఉన్నది, తల పోటు వచ్చేస్తుంది. అయినా సరే మనం పనిలో పని ఎలా ఉన్నా సరే తప్పదండి. తలపోటు వచ్చినా తప్పదు, కాలుపోటు వచ్చినా తప్పదు. నేనేదో ఏంటంటారు సింపతి కోసం ఏం చెప్పట్లేదండి. నార్మల్గా కువైట్లో పనిచేసే వాళ్ళ సిచ్యువేషను ఇలా ఉంటుందని చెప్తున్నాను తప్ప ఎవరు సింపతి ఆలోచించి ఏం కాదండి, ఓకేనా? మీరు కువైట్కి వచ్చిన వచ్చి ఇలా ఉంటే కనుక పనులు ఇలా ఉంటాయని తెలుసుకుంటారన్న ఉద్దేశంతో నేను చేస్తున్నాను అంతే, ఓకేనా? ఎవరు తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఎవరైనా సరే కువైట్లో సిచ్యువేషన్ ఇలా ఉంటుందిరా, ఇలాంటి పనులు ఉంటాయి, ఈ టైం వరకు ఉండాల్సి వస్తుంది అని మీరు తెలుసుకొని వచ్చే వచ్చి ఏం బాధపడకుండా ఉంటారని అంతే.
ఇవి ఇవి అయితే ఇచ్చాడు కానీ ఎస్ కలర్ ఎక్కడ ఉన్నదే? ఎస్ కలర్ షూ ఫిఫ్టీన్ అంట. ఓకే, చాలా తక్కువ ధరకే ప్రైజెస్ అయితే ఆఫర్లోని రేపు పెడతా, ఓకేనా? పనులు ఎలా ఉంటాయని తెలుసుకోవడానికి అంతే. ఏదో నేను ఒక్కదాన్నే కష్టపడుతున్నాను, లేదంటే నేనే మీ అందరినీ సింపతి కోసం నేను మాట్లాడుతాను, ఇలాంటి మాటలు వద్దండి. అర్థం చేసుకొని ఇలా ఉంటుందిరా అని అమ్మాయి చెప్తుంది అనుకోండి అంతే. అన్నిసార్లు చెప్తున్నానంటే మళ్ళీ జనాలతో అందరితోటి ఒకలాగే ఉండదు కదండి, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఆలోచిస్తారు. కువైట్లోని బతకడము సింపుల్గానే అనిపిస్తుంది, కానీ చాలా కష్టం. అంటే మన వాళ్ళు ఏంటంటే గొప్పగా పోయి ఇక్కడ ఎన్ని కష్టాలు పడ్డా ఎన్ని ఇబ్బందులు పడ్డా సరే సెలవుకి వెళ్ళేటప్పుడు లేదంటే బయట ఉన్నప్పుడు తెగ రెడీ అయిపోయి సెల్ఫీలు తీసుకొని పెడతారు కదా. ఆ సెల్ఫీలు చూసి మన ఇండియా వాళ్ళు అందరూ అనుకుంటారు, అబ్బా మంచి సూపర్ ఉన్నారు, వెళ్ళిపోతే ఇంకా బాగుంటుంది అలాగని ఎగేసుకుంటూ వచ్చేస్తారనమాట. తప్పులేదురండి రావడంలోని, తప్పులేదు రావడంలో. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఉన్న కష్టాలను కూడా మనం అలాగే తట్టుకోవాలి. టైంకి ఏది ఉన్నా ఏది లేకపోయినా అలాగే తట్టుకోవాలి. చూసారు కదా, నేను ఎంత పనైనా చేసేస్తానండి, కానీ ఇంటికి వెళ్ళిపోయి హడావిడిలో ఉన్నప్పుడు ఏమైనా పని చెప్పారనుకోండి, ఎందుకో తెలియదు బీపీ హై అయిపోద్ది నాకు. ఎప్పుడైనా ఇంటికి వెళ్ళిపోయేటప్పుడు చెప్పారనుకో, దేవుడి దయ వల్ల తొందర తొందరగా పని అంతా చేసేసుకొని వెళ్తున్నానండి డ్యూటీకి. డ్యూటీ అయితే అయిపోయింది, టైం కూడా పదకొండు అయిపోయింది, పరిగెడుతున్నా. ఇండియా టైం అయితే రెండున్నర గంటలు తేడా కాబట్టి ఒంటి గంటన్నర అవుతుంది ఇప్పుడు. సో ఇట్లా చూడండి, ఈ టైంలో కూడా పదకొండు గంటలకు కూడా కేఎఫ్సీలో ఎలా తింటున్నారో. ఈ కేఎఫ్సీ దగ్గర ఎప్పుడు చూసినా జనాలు అయితే అలా కొట్టుమిట్లు ఆడుతూనే ఉంటారు. మనమైతే ఎప్పుడో ఒకసారి, నెలలో రెండు నెలలో ఒకసారి, రెండు నెలల్లో ఒకసారి అలా. Okay, bye bye. Please like, subscribe, share. Okay, bye bye, thank you.